హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో రేపు బుధవారం నాడు వాడి, రాజుపేట సబ్స్టేషన్ల పరిధిలో విద్యుత్ సరఫరా కోత విధిస్తున్నట్లు మెదక్ ట్రాన్స్కో ఏడీఈ మోహన్ బాబు, ఏఈ వినోదులు సంయుక్తంగా మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హవేలీ ఘన్పూర్ మండలంలోని వాడి, రాజుపేట సబ్స్టేషన్లో మరమ్మతులు కారణంగా బుధవారంలో విద్యుత్ల సరఫరాలో అంతరాయం జరుగుతుందన్నారు. ఈ సబ్స్టేషన్ పరిధిలోని గ్రామాల్లో విద్యుత్ సరఫరా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సరఫరా నిలిపివేసి మరమ్మతులు చేస్తున్నట్లు తెలిపారు. కావున ఈ పరిధిలోని అన్ని గ్రామాల ప్రజలు, రైతులు, విద్యుత్ వినియోగదారులు విద్యుత్ అధికారులకు సహకరించాలని ఏడి మోహన్ బాబు, ఏఈ వినోదులు కోరారు.